ఓవరాల్ అయితే బిలో యావరేజ్ అన్న, కంప్లీట్ గా outdated story. Production production values worst production values. కాకపోతే స్క్రీన్ పైన ఎన్టీఆర్ అసలు బేభత్సం సృష్టించాడు. మొత్తం థియేటర్ మొత్తం బద్దరిల్లిపోతుంది, ఆ లెవెల్లో ఉంది. సినిమాకి ఏదైనా మైనస్ ఉందంటే తన స్క్రిప్ట్ కంప్లీట్ గా అవుట్డేటెడ్ స్టోరీ.
అవుట్డేటెడ్ అయినా మళ్ళీ
స్టోరీ అయితే అవుట్డేటెడ్, బట్ ఎన్టీఆర్ మొత్తం ఎన్టీఆర్ మొత్తం one man show. Screen back అయితే ఎన్టీఆర్, స్క్రీన్ బ్యాక్ సైడ్ అనిరుద్. ర్యాంప్ ఆడించారు ఇద్దరు, అంతే, ఇద్దరు తప్ప
ఓవరాల్ ఏం చెప్తావు?
బిలో యావరేజ్ ఫస్ట్ హాఫ్ అంతే.
మామూలుగా సినిమా కేక.
సూపర్ ఉందన్న. ఎన్టీఆర్ ఆయన సెటిల్డ్ యాక్టింగ్ ప్లస్ యాక్షన్ అన్ని మంచి, ప్యూర్ మంచి యాక్షన్ అంటాడు.
చేస్తే ఊర మాస్ అనమాట. అసలు ఎన్టీఆర్ తప్ప స్క్రీన్ మీద ఇంకో యాక్టర్ కనపడడు అసలు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్! సీఎం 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 సూపర్ ఉంది. ఓచ కోట కోట బలైంది.
ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది బ్రో. ఎన్టీఆర్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే ఎరగదీస్తాడు. ఎన్టీఆర్ కి త్రిబుల్ అంటే రాజమౌళి తీస్తే హిట్ రాదని అందరికీ తెలుసు, కానీ ఈ సినిమా చూస్తుంటే ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంది. సెకండ్ హాఫ్ చూడాలి, కానీ సినిమా హిట్ అవుతుందని అనుకుంటున్నాను.
అన్న, ఎన్టీఆర్ గారి స్క్రీన్ ప్రెసెన్స్ కానీ బీజిఎం కానీ ఎలా ఎలా ఉన్నాయి?
ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్ అంటే N T R man of masses, mass వేరే లెవెల్లో ఉందన్న ఫస్ట్ హాఫ్ లో. కానీ సినిమా ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్ ఉంది బ్రో. సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్. హిట్ అని అప్పుడే చెప్పను, సెకండ్ హాఫ్ చూసాక హిట్ అని చెప్తాను, ఓకేనా? ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్ ఉంది bro. Interval bang super.
Mental అది ఇంటర్వెల్ బ్లాక్ అయితే మైండ్ బ్లోయింగ్ అసలు. Caller caller mental mental mind blowing అన్న. అన్ని సాంగ్స్ ఇప్పుడు ఇంటర్వెల్ ఫైట్ అయితే మైండ్ బ్లోయింగ్ అన్న. మామూలుగా చెప్పి మరి కొట్టిన బ్లాక్ బస్టర్. కాలర్ ఎగిరేసి మరి చెప్తున్నా, చెప్పి మరి కొట్టిన బ్లాక్ బస్టర్ అన్న. First day one fifty C R ఖచ్చితంగా అన్న. నూట యాభై కోట్లు ఖచ్చితంగా, నూట యాభై ప్లస్ ఎంతైనా రావచ్చు, నూట యాభై కోట్ల పైనే. ఫస్ట్ హాఫ్ మీరు చూసారు కదా సినిమా, మిమ్మల్ని చూసాను నేను. ఎట్లుంది సినిమా? అదిరిపోయిన సినిమా. బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదన్న. ఆ సౌండ్ కొమ్ము మళ్ళీ ఖచ్చితంగా రిపీట్ అండ్ రిపీట్. ఎవడన్నా ఎవడ నెగటివ్ రోల్ ఇచ్చేది ఏ అంత సినిమా ఏం లేదు. సినిమా చూసిన వాళ్ళని అడగండి, మైండ్ బ్లోయింగ్ సినిమా అయితే ఎక్స్ట్రాడినరీ. ఇంటర్వెల్ బ్లాంక్ ఏం ఫైట్ అన్నా ఊపి చెప్పి మరి కొట్టాడు బ్లాక్ బస్టర్. కాలర్ ఎగిరేసి చెప్తున్నాం బ్లాక్ బస్టర్. మైండ్ పోతుంది లోపల. ఇప్పుడు ఇంటర్వెల్ తర్వాత ఏముంటుంది అన్న? హైలైట్. ఎన్టీఆర్ కి చెప్పాల్సిన అవసరం లేదన్న. అంటే టైగర్ ఎక్కడున్నా టైగరే, టైగర్ టైగర్ అడవిలో ఉన్న టైగరే, ఎక్కడున్నా టైగర్ టైగర్ ఆల్మోస్ట్. చెప్పి మరి బ్లాక్ బస్టర్ కొట్టన్నా. రాసి పెట్టుకోన్నా, దొమ్మలా దొరుకుతులే లోపల. వాడి సౌండ్ మెంటల్ అయిపోయినా.
ఇంకా టికెట్స్ రేట్స్ కూడా చాలా హైలో పెంచి మీరు ఎంత రేటు టికెట్ కొనుక్కుని మీరు సినిమా చూస్తా కూర్చో?
నేను మా ఫ్రెండ్ ఇచ్చాడు నాకు.
ఫ్రెండ్ అంతా కొన్నాడన్నా?
నేను అన్న ఎ- ఎ- ఎంత పెట్టాను కాదన్న, మా ఎన్టీఆర్ కోసం మేము ఎంతైనా పెట్టి చూస్తాం అంతే.
Thanks అన్న.
వాళ్ళు వాళ్ళు పెట్టింది మాకు తక్కువే అనిపిస్తుంది మా ఎన్టీఆర్ కు.
Thanks అన్న.
ఎన్టీఆర్ అని గురించి చెప్పాలంటే మాటల్లో సరిపోదు. ఎన్టీఆర్ అంటే మాకు ప్రాణం, ప్రాణం పోయినా పర్లేదు, ఎన్టీఆర్ అంటే జీవితంలో ఒక్కసారి చూసి చచ్చిపోవాలి మేడం. ఎన్టీఆర్ అని విలన్ పాత్ర వేసారా లేదా హీరో పాత్ర వేసారా మాకు అవసరం లేదు. ఎన్టీఆర్ ఉన్నాడా లేదా సినిమాకి మాకు అదే ముఖ్యంగా కావాల్సింది. ఎన్టీఆర్ అంటే ఇక్కడ వేరే వేరే ఇండస్ట్రీ ప్రభాస్ ఉంటాడు, అల్లు అర్జున్ ఉంటాడు, ఎవడో ఎవడో ఇప్పుడు రాజకీయ నాయకుడు ఎవడాడు పవన్ కళ్యాణ్, ఆడు కూడా ఏక ఏక కూడా పనికిరాడు పవన్ కళ్యాణ్ మా దగ్గర. ఎన్టీఆర్ దగ్గర పవన్ కళ్యాణ్ కాదు అల్లు అర్జున్ కూడా ఎవడైనా సరే ఏక పనికిరాడు. N T R one of the hero, ఇండస్ట్రీకి ఎన్టీఆర్ ఉండాల్సింది, కావాల్సింది. జీవితంలో ఎవరైనా సరే రాజకీయ నాయకుడు అవడం, next C M N T R. Two thousand twenty six లో ఎన్టీఆర్ ఖచ్చితంగా సీఎం అవుతాడు, అవ్వు తీరుతాడు. ఫ్యాన్స్ కోరిక అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నేనే కాదు మా ఫ్యాన్స్ అందరూ కోరుకునేది అదే. ఎన్టీఆర్ పక్కా పక్కా ఎన్టీఆర్. ఎన్టీఆర్ అంటే వాళ్ళ తాతను మించి ఎన్టీఆర్ అవుతాడు. ఎన్టీఆర్ తాతతో సమానం, అన్నతో సమానం కాదు. ఎన్టీఆర్ తాతకు మించి అవుతాడు, ఎన్టీఆర్ మించి ఎవడు అవ్వలేడు, జీవితంలో ఎవడు కాడు, ఈ యుగంలో జరగదు మేడం. ఇది ఖచ్చితంగా చెప్తున్నా. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఎలా అనిపిస్తుందండి వార్ టూ రిలీజ్ అవ్వడం?
యాక్చువల్లీ ఏంటంటే ఆ, చాలా ఎక్సైట్మెంట్ గా ఉందన్నమాట.
టాలీవుడ్ హాలీవుడ్ టాలీవుడ్ బాలీవుడ్ రెండు ఇప్పుడు మీట్ అవుతున్నాయి, ఎలా అనిపిస్తుంది? అంటే Hrithik Roshan గారు, ఎన్టీఆర్ గారు యాక్టింగ్ బాలీవుడ్ నుంచి టాలీవుడ్.
ఆబ్వియస్లీ మన ఎన్టీఆర్ నుంచి ఇంకెవరు లేరు కదా, ఇంక వరల్డ్ వైడ్ స్టార్ కదా.
లాస్ట్ ఫైట్ సీన్స్ ఇద్దరివి ఉన్నాయి కదా, అది ఎట్లా అనిపించింది?
ఆ, అలాగైతే ఇంకా మన ఎన్టీఆర్ మామూలుగా లేదు కదా. అయితే బ్లాక్ బాస్టర్ సినిమా అయితే మటుకి ఆ ఫైట్స్ కానీ ఏదైనా సరే, డైరెక్షన్ లెవెల్స్ కానీ, సినిమాటోగ్రఫీ మటుకి మెయిన్ సినిమాటోగ్రఫీ స్కిల్స్ అసలు చాలా పీక్స్ లో ఉన్నాయి. ఆ విజువల్స్ కానీ ఏదైనా చాలా క్యూరియాసిటీగా చూడాల్సిన విధంగా ఉన్నాయని అండ్ ఎక్సైట్మెంట్ తో ఉన్నాం అనమాట ఫ్యాన్స్ అందరం.
ఎలా ఉందన్న war two?
War two war two ఏడాదికి ఒకసారి వస్తుంది దసరా. ఎన్టీఆర్ సినిమా వచ్చినప్పుడల్లా దసరానే. ఆ డైలాగ్ చూస్తే ఇక అది మనం చెప్పొద్దు, ఇక పెద్దల గురించి చెప్పేంత అర్హత మనకు లేదు, ఇక దాన్ని చెప్పు లేదు. ఇక
Hrithik Roshan, ఎన్టీఆర్ ఇద్దరు ఉన్నారు, ఎవరు ఎవరు మంచిగా అనిపించారు?
ఇక ఎవరి గురించి కామెంట్ చేయొద్దు. ఇక మా మా హీరోనైతే మాకు గొప్పనే అనిపిస్తుంది. ఎన్ Hrithik Roshan కూడా గొప్పోడే.
సాంగ్స్ కానీ ఎట్లా అనిపించాయి?
సాంగ్స్లో ఇద్దరు పోటా పోటీ నటించారు, కానీ మా ఎన్టీఆర్దే గొప్ప.
అవతల కూలీ సినిమా రిలీజ్ అవుతుంది తట్టుకుంటుందా కూలీకి?
కూలి వచ్చినా పనుడు వచ్చినా వారు టూ ఏ వాళ్ళందరికీ వారు వార్నింగ్ ఇచ్చినట్టే ఉంటది. వార్ టూ ఏ గొప్ప సినిమా,
రికార్డులు బ్రేక్ చేస్తారా మూవీ?
రికార్డ్ బ్రేక్ బద్దలు కొడుతుంది ఇక అంతే.
ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా అనిపించింది అన్న?
ఎన్టీఆర్ యాక్టింగ్ చెప్పాల్సిన అవసరం లేదు మనకి. ఇక యాక్టింగ్ లో తోపే ఎన్టీఆర్, దానికి చెప్పుడు వద్దు మనం.
ఎలా అనిపించింది వార్ టూ?
ఆ, మస్తు ఉంది, బాగుంది, మంచిగా అనిపించింది.
అంటే ఇద్దరు బిగ్ హీరోస్ ని చూస్తున్నాం కదా, ఇద్దరులో ఎవరు బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇస్తారు?
యాక్చువల్గా మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాబట్టి ఎన్టీఆర్ కోసం వచ్చింది.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటే బెస్ట్ పర్ఫార్మెన్స్.
సార్ డామినేట్ చేస్తారు Hrithik Roshan ఎన్టీఆర్ గారిని అంటున్నారు.
లేదు, ఎప్పటికైనా ఎన్టీఆర్ ఎన్టీఆర్.
లేదు లేదు లేదు, maximum N T R N T R N T R character separate fan base.
ఎప్పుడు ఏ ఈవెంట్లో అయినా కానీ ఎన్టీఆర్ అన్న చెప్పు కాలర్ ఎగరేసుకున్నట్టు చేస్తానని. ఈ దీంట్లో కూడా అంతే, కాలర్ ఎగరేసినట్టు చేస్తాడు అన్న. ఇప్పుడు
అంటే ఈ మూవీలో హీరో వచ్చి Hrithik Roshan, విలన్ ఎన్టీఆర్ అంటున్నారు.
లేదు లేదు, స్పై ఏజెంట్ ఆల్రెడీ చెప్పేసి నాగవంశీ గారు చెప్పేసి
ఏ పాత్ర అయినా కానీ జీవిస్తాడు అన్నయ్య అయితే
రికార్డులు బ్రేక్ చేస్తున్నా మూవీ.
స్పై ఏజెంట్.
డెఫినెట్ గా. ఈసారి దేవరా కంటే ఇంకా ఎక్కువ వచ్చింది. ఏ బాహుబలి మొత్తం ఏదైనా కానీ
ఫైట్ సీన్స్ కానీ ఎట్లా అనిపించాయి bro?
నెంబర్ వన్ ఫైవ్ series అయితే. ఈసారి అన్నయ్య ఏ ఏ ఈవెంట్లో అయినా అన్నయ్య చెప్పు కాల ఎగరేసేటట్టు చేస్తాను. ఈ ఈ సినిమాలో కూడా కాల ఎగరేసేటట్టు చేశాడు అన్నయ్య కూడా.
యాక్టింగ్ ఎట్లుంది ఎన్టీఆర్ అన్నది?
Number one acting super,
Hrithik Roshan మంచిగా చేసిండా?
number one గా ఎప్పటికైనా ఎన్టీఆర్ అన్నది లెవెల్ వేరు,
ఒక డ్యాన్స్ కానీ ఎట్లా అనిపించింది బ్రో ఇద్దరు?
సూపర్ గా. ఎన్టీఆర్ అయితే ఇంకా డెఫినెట్ గా సూపర్.
ఎలా ఉంది అనిపిస్తుంది అండి వార్ టూ?
వార్ టూ ఇప్పుడు చూసాం మనం, ఇప్పుడే చూసి వచ్చా.
గట్టిగా గట్టిగా.
ఒక హైలైట్ మేడం. అసలు గూస్ బంప్స్ గూస్ బంప్స్ అంటే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి.
ఎట్లా దేవరాన్ని ఢీ కొడుతుంది అంటారా వార్ టూ?
నా స్టాప్ గా నాలుగు సినిమాల నుంచి అన్ని సూపర్ హిట్లే ఎన్టీఆర్ అన్ని. ఇది మటుకు దానికన్నా అంతకు మించి త్రిబుల్ వార్ టూ ప్రపంచ వ్యాప్తంగా మోగిపోద్ది మేడం.
డ్రాగన్ డ్రాగన్ కూడా బాగుంటుంది madam. Dragon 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 movie కూడా ఇప్పుడు కొత్తగా వస్తుంది. ప్రశాంత్ నీల్ డైరెక్టర్ గారు, చాలా గట్టిగా ఉంటుంది అది. దాన్ని మించిన సినిమా ఇంకా ఏది ఉండదు. దాన్ని దాన్ని ఢీకొట్టాలంటే ఏది ఎవరి వల్ల అవ్వదు.